అతయ్యా మావ ఇచ్చితారు గాయత్రి పార్వతి మీ నాన్నగారు వచ్చారు మంచి ఉండండి ఎలా ఉన్నారండి బతికే ఉన్నాను భాగ్యం ఏంటే గోల నాన్న వచ్చారు తాత తీసుకో మాయా జైలు రావడం అప్పుడే వచ్చేసావే వచ్చేసవే ఇంకో నెల్లుండి రాపోయావా ఈ లోపల జరగాల్సిన శుభకార్యాలన్నీ జరిగిపోయేవి పోయిందిరా మన పరువు అంతా పోయింది తండ్రి కొడుకులు ఇద్దరు జైలుకి వెళ్ళాక పరువు పోకుండా ఎలా ఉంటుంది అది సరే బ్యాలెన్స్ పరువు ఏమన్నా ఉంటే ఇప్పుడు పోతుంది ఏమైంది నాన్న నీ కూతురు పెళ్లి చేసుకోబోతోంది నాన్న ఇదిగో నీ ముద్దుల కూతురు పెళ్ళే ఎవరితో ఇంకెవరితో ఉన్నారుగా వేసుకుని వస్తుంటారు మన ఇంటికి ఆ లేబరోడు నువ్వు ప్రేమతో ఉద్యోగం ఇప్పించావు ఆ రిక్షా నిన్నావుగా పెళ్లి చేయడం చేతకాన్ని ఇలాంటి దత్తమ్మలకు పుడితే వీళ్ళకి ఇలాంటి దరిద్రపు దరిద్ర ఆలోచనలు వస్తాయి ఓ చేసుకుంటుంది రేపు అదేమో ఓ ముస్టోని చూసుకుంటుంది అందుకే వద్దురా వద్దు నువ్వు నాకు కంట ఆపరేషన్ చేయించదు ఈ దరిద్రాన్ని నేను చూడలేను నువ్వు నా కొడుకు గాను అసమర్థుడివే తండ్రి గాను అసమర్థుడివే ఎక్కడికి నాన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా నడక్కోడు మీరేం చెప్పదు మూడు లక్షలు ఒక్కసారి ఇస్తేనే ఇల్లు ఇస్తా పోనీ ఇచ్చిన తర్వాతే రిజిస్టర్ చేద్దరు గాని ఒక్క నెల ఇప్పించండి అలా కుదరదయ్యా అవతల ఇంకో పాతి క్యాష్ పట్టు కూర్చున్నారు ఏదో మీరు అడిగారు కదా అనేసి అడ్వాన్స్ తీసుకోకుండా ఆగా మీకు కావాలంటే రేపు ఉదయం కల్లా మూడు లక్షలు తీసుకొచ్చి ఇస్తేనే ఇల్లు మీకు దక్కుతుంది లేకపోతే ఇల్లు దక్కదు ఇక మీ ఇష్టం ఏదో పనిలో లేదండి ఆ ఇల్లు లక్షలు బేరం కుదుర్చుకున్నాం డిబీలో రెండు లక్షలే ఉన్నాయి ఈ మిగతా ముప్పై వేలు గురించి ఓ నెలాగమంటే కుదరదు అంటున్నాడు నేను మీకు ఎంత ఇవ్వాలి ఇప్పుడు ఆ విషయం ఎందుకులేండి లేదురా మీ దగ్గర తీసుకున్న ముప్పై వేలు నేను ఇచ్చేస్తా మాకు ఇల్లు అంత అర్జెంట్ గా కొనాలి అండి కాకపోతే ఆ ఇల్లు బాగుందని కొంచెం ఆశపడ్డాం మీ ఇలాంటి మంచి మనుషులకు మంచి ఇల్లే దొరుకుతుందిరా మా ఇల్లు మీకు ఎలా ఉంటుంది మీ ఇల్లా అవునరా పెద్ద ఇల్లు రెండు బెడ్రూములు చిన్న కారిడారు బోల్డ్ అంత దొడ్డిరా పైగా వాస్తు మంచిది కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా నా గుండె ఆగిపోలేదు ఏంటండి మీరు అనేది నేను మీతో పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను కానీ ఇక్కడికి వచ్చే ఇల్లు విషయం మాట్లాడాలనిపిస్తోంది రైట్ ఆ మూడు లక్షలకే మీరు నా ఇల్లు కొనుక్కుంట్రా మీ దగ్గర లక్షలు నాకు ఇచ్చేయండి నేను మీకు ఇవ్వాల్సిన ముప్పై వేలు పోను మిగతా డబ్బుకి మీ ఇల్లు నేను కొనుక్కుంటాను బలే ఊరే మీరు అసలు మాకు ఏ తీర్చొద్దు రేపు నువ్వు జాలిపడి దానం చేసిన మిగతా అప్పులు వాళ్ళు ఊరుకోరు ఒప్పుకోండి మీరు ఇల్లు అమ్మేసి నేనేం చెడిపోవట్లేదమ్మా ఇంకో ఇల్లు నేను బాగుపడుతున్నాను ఊరుకోడు గురుగారు ఇది ఇల్లేంటి నాలుగు ఇటుకులు ఉన్నారు కరలు తెస్తాను నా స్థాయికి ఇదే కరెక్ట్ రా ఈ ఇల్లు చాలా చిన్నదై గోరు అందుకే కావాలంటున్నానురా ఇల్లు ఎంత చిన్నదైతే అంత చిన్నవ అవుతాయి మా కోరికలు ఖర్చులు ఇలాంటి ఇంట్లో ఉంటే చుట్టాలు రారు కరెంటు ఖర్చు ఇంటి పనులు తక్కువైపోతుంది నా ఇల్లు మీ కమ్మి మీ ఇల్లు నేను కొనుక్కోవడంలో ఇంకో స్వార్థం కూడా ఉందిరా నువ్వు నా ఇల్లు కొంటే నాకంటే నువ్వు ఉన్నోడివే గొప్పోడివే అవుతావురా అప్పుడు నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తే గొప్ప సంబంధం తెచ్చానని నన్ను అందరూ మెచ్చుకుంటారా నా కూతుర్ని పెళ్లి చేసుకున్నాక కోడలు వచ్చిన వేళ ఇల్లు కొన్నారని పది మంది చెప్పుకుంటే నా మూడో కూతురు కూడా మంచి సంబంధం వస్తుందమ్మా ఎంతకాలం ఏది కావాలన్నా అడగకుండా నేర్చారు ఇప్పుడు అడుగుతున్నాను ఆ రెండు లక్షలు ఈ ఇల్లు నాకిస్తే నా అప్పులు అవసరాలు తీరి నా కష్టాలన్నీ గట్టెక్కుతాయి కాదనకు దేవుడు ఏమైందండి మీకు మధ్య తరగతి వాడు నవ్వినా అనుమానమే నాకేం పిచ్చి పట్లేదు ఎవరు భయపడకండి మనందరి కష్టాలు తీరిపోయే మంచి రోజు వచ్చేసింది భాగ్యం అమ్మా నీకు చాలా గొప్పింటి సంబంధం చూశానమ్మా మనకంటే బాగా ఉన్నవాళ్ళు నీ చదువుని మధ్య తరగతిలోనే ఆపించేశాను కదా నా బంగారు తల్లి ఇప్పుడు చదివిస్తా నువ్వెంత వరకు చదువుతానంటే అంతవరకు చదివిస్తా భాగ్యం ఈ రోజునిచ్చి నువ్వు నిజంగా భాగ్యలక్ష్మివే నీకు రెండు పూట్ల భోజనం పెడతాను నానా తొందరగా రెడీ అవ్వు ఈవేళ నీకు ఐ హాస్పిటల్ ఆపరేషన్ ఏం చేస్తాను ఏ ఇదంతా కొంప తీసే లాటరీ తగిలిందా అవును కొంప తీసే లాటరీయే తగిలింది నిజంగా ఎంత అన్ని వివరంగా తర్వాత చెప్తాను ఎవే నాను నాలుగు జతల బట్టలు సర్దు నా బతుకుకి నాలుగు జతల బట్టలు పిప్పుకోవడానికి ఒకటి కట్టుకోవడానికి ఒకటి రెండగా ఏడు సరే అయితే కొత్తగా కొందావు ఇదంతా అంతా చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా డోంట్ వర్రీ ఓ గొప్ప వ్యక్తి సాయం వల్ల మన కష్టాలు మొత్తం కట్టెక్కుతున్నాయి గొప్ప వ్యక్తి ఎవరు దేవుడు అన్నా ఇక్కడ సంతకం పెట్టు ఆటోగ్రాఫా కాదు ఆపరేషన్ చేసే ముందు పేషెంట్ దగ్గర సంతకం తీసుకుంటారు దేనికి ఆపరేషన్లో కళ్ళు పోతే మాకేం బాధ్యత లేదనా అది వాళ్ళ ఫార్మాలిటీస్ ఫార్మాలిటీ అయితే మాత్రం చదవకుండా సంతకం ఎలా పెట్టమంటావు చదవడానికి నీకు కళ్ళు కనిపించట్లేదు కదా అందుకే ఆపరేషన్ చేయించమంటున్నా సంతకం పెట్టందే కళ్ళు ఆపరేషన్ చేయరు అదొకటి ఏడిసిందా సరే ఈ గుడ్డి కళ్ళు బాగుపడటం కోసం గుడ్డిగా సంతకం పెడుతున్నా ఎక్కడో చెప్పు ఇదిగో ఇక్కడ పెట్టు మా ఇంటి తాలూకు దస్తావేజులు మోసం చేసి సంతకం తరతరాలుగా వస్తున్న నిల్లురా అది అమ్ముతానంటే ఒప్పుకోడు అందుకే తప్పక ఇలా చేయించాను ఒక తండ్రికి కొడుకుగా నేను చేసింది తప్పేరా కానీ నలుగురు బిడ్డలకి తండ్రిగా నేను చేసింది తప్పు కాదు సగటు మనిషి బతుకంత కన్నీటి ఎదురీత సగటు మనిషి బతుకంత కన్నీటి ఎదురీత ఏ తీరం చూపని ఈ పయనం ఎంత దూరమో ఎంత కాలమో ఎలా ఎలా ఆగటం ఎలా ఎలా సాగటం సగటు మనిషి బతుకంత దురికా సగటు మనిషి బతుకంత కన్నీటి ఎదురీకా ఇన్నాళ్ళు మీరు చెప్పినట్టు నేను విన్నాను ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు వినాలి ఎలాగో మనం ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు రిక్షా తగ్గదు ఇదిగో అమ్మా నువ్వు కూరగాయలు బండి వీధిలో తిరిగి ఆ వంకాయలు బెండకాయలు అంటాను వీల్లేదు ఇదిగో మసలే నువ్వు పాచి పనులు చేయడానికి వీల్లేదు శుభ్రంగా పడకూర్చుంది వెళ్ళి పడుకోవాలరావు ఇన్నాళ్ళు రాత్రినగా పగలనక అంతా రిక్షా రిక్షాస్తాను కానీ ఆటో కొనుక్కుంటాను ఆటోనా అవునరా కష్టం తక్కువ లాభం ఎక్కువ అయితే నేను కూరగాయల బండి అమ్మేసి మన ఇంటి ముందు కొట్టేట్టుకుంటాను నేను ఈ పాస్పర్ మానేసి ఓ మంచి ఇంట్లో వంట మనిషిగా చేరతాను అంతేగాని ఖాళీగా మాత్రం కూర్చో ఉంటారు ఈ ఇంటి మీద డాబా వేసే వరకు కట్టబడదాంరా ఆ డాబా చేశాక ఇంకో మేడ కొందాం ఉంటారు మాకంత ఆశ ఏం లేదులే మరి అయితే రెస్ట్ తీసుకోవచ్చు కదా అత్తయ్య అది కాదమ్మా రేపు నీ కడుపునో నలిసి పుడితే ఓ మంచి కాన్వెంట్ లో సేర్పించి కంప్యూటర్లు అయ్యి నేర్పించడానికి డబ్బు అవసరం వస్తుంది రేపు మాకే డబ్బు చేసింది అనుకో డబ్బు అవసరం వస్తుంది ఖాళీగా ఉన్నది కాదు కాదు మాంగారిని చూడు కష్టం చేసిన వాళ్ళు ఖాళీగా కూర్చోలేరు పోపుకున్నంత వరకు కష్టపడి నువ్వు కోరుకున్నట్టు ఆటో కొనుక్కొచ్చిరా దేవుడు మంచి నీ రిక్షా నేను కొనుక్కుంటాను అయ్ బాబోయ్ అంత చెడ్డ మాట అన్నారేంటండి చెడ్డ మాట కాదు మంచి మాటే ఉన్న ఉద్యోగం పోయింది ఎక్కడ పని చేద్దాం అన్నా ఈ వయసులో మీరేం చేస్తారండి అని వేళకోణం చేస్తున్నారా అందుకని రెచ్చ దొక్కుతారా ఇది తొక్కడం చాలా కట్టమండి వంద మంది ఎక్కిన బస్సునే నే నడిపాను వెయ్యి సమస్యలతో ఉన్న ఇంటినే ఒంటెత్తు లాక్కొస్తున్నాను ఎంత చిన్న రిష్యాలు లాగలేనా అది కదా నేను మళ్ళీ అప్పుల పాలు కాకుండా నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి అంటే నాకు మీ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఉంది దయచేసి నా అదృష్టానికి అడ్డు రాకండి ఈ జన్మలో నువ్వు ఆపరేషన్ చేయిస్తావు అనుకోలేదురా జాగ్రత్త మొత్తానికి కొడుగ్గా నీ బాధ్యత అవును కళ్ళకి ఈ కట్ల అన్నాళ్ళు ఇంకో నాలుగైదు రోజుల్లో తీసేస్తారు అప్పుడు మొట్టమొదటిసారిగా రా అలాగే నాన్న రిక్షా వచ్చింది ఎక్కువ ఈ దిక్కుమాల దేవుడు రిక్షాని రిక్షా కాదు మందే మందే అవులే ఇవాళ రిక్షా వాళ్ళందరూ మన చుట్టాలేగా జాగ్రత్తగా కూర్చో ఆరే దరిద్రుడా మాకంటే కళ్ళు కనపడి సావు నీకే వచ్చిందా మా రోగం అటు ఊపికుడు తొక్కుతున్నావు వీడికి రిక్షా తొక్కడం కొత్తలేనా జాగ్రత్తగా తొక్క మనం నీ ఉద్యోగం సంగతి ఏమైంది మంచి ఉద్యోగమే దొరికింది జీతం ఎంత తొక్కితే అంత నువ్వు రోజుకి యాభై నుంచి వంద దాకా వస్తుంది ఉద్యోగాలు నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్లే జీతం ఇవ్వరు కదా జాగ్రత్తగా దిగు నేను జాగ్రత్తగానే దిగుతా గానీ ఈ రిక్షా వాడికి ఓ రెండు రూపాయలు తక్కువ ఇవ్వరా ఎందుకు నాన్న తొక్కుడు వీడును ఏరికి రిక్షా ఎందుకురా తోపుడు బండి ఆ ఏంట్రా ఏదో గుడి గంట పడుతుంది ఎక్కడ తీసుకొచ్చావు మన ఇంటి దగ్గర గుడి ఎక్కడ ఉంది నిన్నే కట్టారు చిన్న గుడి మన సైట్ లో కట్టి చావలేదు కదా లేదులే రా జాగ్రత్త ఏళ్ళ నుంచి కొంపల పడి చేస్తున్నాను ఏది ఎక్కడుందో నాకు బాగా తెలుసు ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదిహేను అడుగులు వేస్తే నాకు రావాల్సింది ఎనిమిది అడుగులుగా ఈ గోడ వచ్చిందంటే అదే ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వైడ్ చేయడంలో మన గోడ కొంచెం ముందుగా నేను లేని టైం చూసి నిన్ను అమాయకుని చేసి మున్సిపాలిటీ వాళ్ళు నా కొలుస్తారా నేను అతను తరతరాలుగా వస్తున్న ఈ ఇంట్లో వచ్చి ఇటుక మొక్క కదిలిచినా నేను భరించలేను రేయ్ కట్లెప్పగానే నీ మొహం చూద్దాం అనుకున్నాను ఇప్పుడు ఆ మున్సిపాలిటీ వాళ్ళ అంతు చూస్తాను కాఫీ తీసుకోండి మధ్యలో కూడా ముట్టడం టెన్షన్ పడి తాతయ్య నరాలు దెబ్బతింటే కళ్ళకు ప్రమాదం రా ముందు కూర్చో ఏంటో యాదవ లైఫ్ యాదవ లైఫ్ అని కంటి టెన్షన్ తగ్గింది కదా అనుకుంటే ఇంటి టెన్షన్ పట్టుకుంది జైల్లో ఉండగా నీకు పెళ్లి కూడా చేసేసాడా ఎవరుగా ఓ బావుగారు మీరా ఎవరా నీకు బాగుగారు ఏం బాబు బాగున్నావా ఏంటది లేబర్ వాళ్ళతో తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు మాటలు మర్యాదగా రాని ఆయన మా ఆయన వాళ్ళు మా అత్త వాట్ వీడు నీ మొగుడు వాళ్ళు నీ అత్త మామలు ఇంత లో క్లాస్ వాళ్ళని చేసుకోవడానికి నీకు చేయించడానికి వాడికి సిగ్గులేదు అది కాదు బాబు అందరూ బయటికి పడి అవుట్ ఆవేశపడకు ఇది నీళ్ళు కాదు నా ఇల్లు నీ అంటే దీన్ని కట్టం కింద కొట్టేసేవా కొట్టేలేదు కష్టపడి కొనుక్కున్నారు వాడు ఎన్నాళ్ళైందండి మిమ్మల్ని ఇలా సంతోషంగా ఉండడం చూసి అవును భాగ్యం ఇన్నేళ్ల మన సంసార జీవితంలో ఇవ్వేళే రేపటి గురించి భయపడకుండా రెండు మద్దలు తినాలిపిస్తాను మీ నాన్నగారికి ఇల్లు అమ్మేస్తారని తెలిస్తే కంటి గురించి చెయ్యి తొక్కాడు ఇంటి గురించి గొంతు తొక్కుతాడని భయపడుతున్నావా రెండు రోజులు తిడతాడు అలవాటేగా పడదాం ముందు మన అప్పులన్నీ తీరిపోయాయి ఇక్కడి నుంచి ఏ ఒక్కడో కూడా నా గుమ్మ ముందుకు వచ్చి నన్ను అమర్యాదగా పిలవలేడు అది మన గొంతు కదూ అవుతా అన్నయ్య మరి కన్న తండ్రిని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తాడు దరిద్రుడు

నిన్ను గుడ్డి గుడ్డివేదవుని చేసి నన్ను జైల్లో ఉంచి ఇంత దరిద్ర పంచేశాడ అన్నమాట వీడు ఏంట్రా ఇది ఇంత కడదవరారా ఈ లేబర్ రదవుల కుంపలదనే దస్తాడకు పెట్టనా ఆబర్ కంపెట్రా ఇది మన ముత్తాతల నుంచి వసనిల్లో పోరి నా గుడ్డి గ్రాండ్ ఫాదరు నీ కొడుకు మన కొంపన రిక్షావాడి అమ్మేసి ఆ రిక్షావాడి కంపరి వీర్కొన్నాడు మన కొంపంపేశరా ఎంత పంచేశాడరా నువ్వు అయినా వాడు అమితా మాత్రం గుడ్డిగా నువ్వు సంతకాలు పెట్టి చచ్చావు అవును పెట్టి చచ్చాను ఆస్పత్రిలో ఆపరేషన్ కోసమని

వాళ్ళకంటే అప్పుల నయిం కదండి అప్పుల నయిం కదండి